హుస్నాబాద్ నియోజకవర్గంలో తాగునీటి సమస్య పరిష్కారానికి 5 కోట్ల నిధులు మంజూరైనట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నియోజకవర్గంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా చూడాలని జిల్లా అధికారులను ఆదేశించారు. ఎన్నికల వరకే రాజకీయాలు చేయాలని, తర్వాత అందరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని మంత్రి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. గౌరవెల్లి ప్రాజెక్టు పెండింగ్ పనులు పూర్తి చేసి హుస్నాబాద్ నియోజకవర్గానికి కాలువల ద్వారా సాగునీరు అందించినప్పుడే తన ఆశయం నెరవేరుతుందని సంతోషపడతానని పొన్నం పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ప్రత్యేకించి హుస్నాబాద్ నియోజకవర్గానికి 3.5 కోట్ల రూపాయలతో పాటుగా త్రాగునీటి కొరకు మాత్రమే నేను కూడా త్రాగునీటి సమస్యకు సంబంధించి దాదాపు నా దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే నిధుల నుంచి 5 కోట్ల రూపాయల పైన మొత్తం నీటి వసతికి సంబంధించి విడుదల చేసినాం. ఇవాళ ఎలక్షన్ కోడ్ వస్తుందని అన్ని ఊరూరా పోయి కొబ్బరికాయ కొట్టచ్చు, కానీ మొత్తంగా మండలానికి సంబంధించిన అన్ని పనులు ఆర్డబ్ల్యూఎస్ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, కుమారస్వామి నువ్వో పాలిటిక్స్ నడుపుతున్నావు, బంద్ చేయకు. అన్ని పనులకు సంబంధించి ఇక్కడనే ఫౌండేషన్ వేసుకున్నాం. నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, అది త్రాగునీరు అత్యంత సమస్యత, ఈ సీజన్ దాన్ని చేస్తే కూడా పనికి వ్యర్థం. కాబట్టి అధికారులను డైలీ వారి ప్రోగ్రెస్ ను సమీక్షిస్తూ ఆ యొక్క పనులను పూర్తి చేసి ఈ 307 హ్యాబిటేషన్ 160 గ్రామాల్లో మీ పరిధిలో వచ్చేటువంటి 3 మండలాల ఒక మున్సిపాలిటీలో ఎటువంటి సమస్య ఈ రోజు మండల పరిషత్ అధ్యక్షురాలు మాట్లాడినట్టుగా భవిష్యత్తులో ఏదైనా సమస్య పెడితే ఈ ఎండాకాలంలో నీళ్ల కొరత లేకుండా అందరం కలిసి, నేను ఒక్కరిని అంటలే, మీరు కూడా బాధ్యత ఉంది, రాజకీయాలు లేవని ఇప్పుడే చెప్పినట్టుగా సమస్య అందరిది, మీరు మండల పరిషత్గా మీ బాధ్యత, ఎమ్మెల్యేగా నా బాధ్యత. మొత్తానికి ప్రజలకు ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా చూడాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఆ బాధ్యత నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని చూస్తాను ఈ సందర్భంగా ఇస్తానని మాట మనం చెప్తాను. నాకల్లా కావాల్సింది ఒకటే, హుస్నాబాద్ నియోజకవర్గం ఎక్కడ కూడా త్రాగునీటి సమస్య రావద్దు. రెండో దాన్ని అమలు చేసే విధంగా తీసుకుపోతామనే మాట సందర్భంగా మనం చెప్తాం. ప్రభుత్వం వచ్చిన మీరు చూసి 90 రోజులే, 90 రోజులు కాకముందే మొట్టమొదటిగా నా శాఖ ఆర్టీసీ 48 గంటలనే మహిళలందరూ కూడా, అక్కా చెల్లెలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ ఎక్కడోళ్ళు ఎక్కడ వాళ్ళు అంటే చేయాలంటే బస్సు ఎక్కడ వాళ్ళు అవునా? గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి అయినాదే, నీళ్ళు వచ్చినాయే, ట్రయల్ రన్ చేసి వచ్చిందని అసెంబ్లీలో ఎవరితో నేనేం చెప్పాలి? రమ్మని చెప్పినా చూపెడతానా? ట్రయల్ నేను కలెక్టర్ గారిని పాత కలెక్టర్ ఇప్పుడు ఇలా ఇరిగేషన్ ఆఫీసర్ అయిండు. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు చెప్పారు, గౌరవెల్లి అత్యంత ప్రాధాన్యత, దాని యొక్క కాలువలు తవ్వించి నీళ్లు పంట పొలాలకు అందించేటువంటి ప్రధాన బాధ్యత నా మీద. అది చేసినాడే నేను ఎమ్మెల్యేగా సంతోషపడతానేటువంటి మాట కూడా నేను మనం చేసిన. అట్లనే అనేక కార్యక్రమాలు ఉన్నాయి.